నమస్తే, welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త సమాచారంతో మీ ముందుకు రావడం జరిగిందండి. హాయ్ అండి, నమస్తే, నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో మనము ప్రజెంట్ వచ్చేసి ఈ చలికాలపు సీజన్లో స్టార్ట్ అయ్యాము. సో చాలామంది కూడా మెయిన్లీ గార్డెన్స్ అందరూ కూడా వంద కొంత పర్సెంట్ చలికాలము సీడ్స్తో, అదేవిధంగా ప్లాంట్స్తో, అదేవిధంగా హార్వెస్ట్తో కలకలాడుతూ ఉంటారు. బట్ ఏంటంటే మెయిన్లీ మనకి ఎక్కువగా గార్డెనర్స్లో ఈ యొక్క వింటర్ సీజన్లో మెయిన్లీ మెయిన్లీ ప్రాబ్లం ఏంటంటే ఫెర్టిలైజర్స్. అంటే యాక్చువల్గా చెప్పాలంటే ప్లాంట్స్కి ఎక్కువగా ఈ యొక్క చలికాలము సీజన్లో ఏంటంటే ఎక్కువగా pest అనేది ఎక్కువగా మనకు వ్యాపిస్తూ ఉంటుంది. పె సో పెస్ట్తో పాటు ఎక్కువగా ప్లాంట్స్ అన్నీ కూడా ముడతపోవటానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మనకి క్రాప్ అనేది ఎంత హెవీగా వస్తుందో సేమ్ అదే మనకి దశలో కూడా ఎక్కువగా మనకి ఆ pest అనేది, పెస్ట్లో ఏంటంటే మిల్లీ బగ్స్, తేనె పురుగు, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫంగిసైడ్, అదేవిధంగా పేను తొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు, అదేవిధంగా మిల్లీ బగ్స్లో ఎక్కువగా వైట్ మిల్లీ బగ్స్ మనకి ఎక్కువగా ప్లాంట్స్లో ఎక్కువ ఆశిస్తూ ఉంటాయి. సో మెయిన్లీ చాలామంది ఏంటంటే సార్ మేము యాజ్ ఎంప్లాయీస్, మేము టీచర్స్, అదేవిధంగా మేము చాలా ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళమండి. సో మేము ఎక్కువగా ఈ స్ప్రేస్ అనేవి ఎక్కువ చేయలేము, ఎవరు కూడా వర్కర్స్ ఎవరు ఉండరు, రారని చెప్పేసి అని మేము ఇంట్లో ఒంటరిగా ఉంటామండి, మాకు టైం అని చాలామంది కూడా మెయిన్లీ కామెంట్ చేస్తూ ఉంటారు. అదేకాక ఇంకో కొంతమంది ఏమంటారంటే సార్ మేము ఫెర్టిలైజర్స్ అనేది మేము వీక్లీ వీక్లీ టూ వీక్స్కి ఒకసారి మేము వాడుతున్నాం, కానీ అయినా సరే అలా వాడిన తర్వాత వెళ్ళిపోతుంది. తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ ఎక్కువగా పూత ఎప్పుడైతే మనకి పూత దశ ఎప్పుడైతే వస్తుందో ఆ పూత దశ వచ్చే కొద్ది కంటే పూత అనేది పెరిగే పెరిగే కొద్దికి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లాంట్కి ఈ విధంగా ఈ దశలో ఇదంతా కూడా పూత అనేది ఈ విధంగా పెరిగే కొద్ది పెరిగే కొద్దికి ఎక్కువగా అంతా కూడా ఫెర్టిలైజర్స్ అనేది వాడుతూ వస్తూ ఉందండి. సో pest అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే బాగా ఇబ్బందిగా అయిపోతుంది. ఎక్కువగా స్ప్రే చేసినా సరే ప్లాంట్ అంతా కూడా బుషిగా ఉన్న ఒకేసారి అంటే బాగా గ్రీనిష్గా ఉన్న అంత ప్లాంట్ కూడా డల్ అయిపోతుందని చెప్పేసి చాలా మంది కామెంట్ చేస్తూ ఉన్నారు. సో వారందరి కోసం అని చెప్పేసి మనం ఈరోజు స్టిక్కర్స్ అనేవి మనము తీసుకురావడం జరిగింది. ఎక్కువగా వాటిని ఏంటంటే మిరప తోటల్లో, అదేవిధంగా పత్తి, అదేవిధంగా ఎక్కువగా వంగ, టమాటా వాటిలో ఎక్కువగా బాగా హెవీగా ఎకరాలెకరాలు వేసేవాళ్ళు వీటిని స్టిక్కర్స్లో ఎక్కువగా వాళ్ళు ఫాలోఅప్ చేస్తూ ఉంటారు. దేనికోసం అంటే పేరువంక, తెల్లదోమ, పచ్చదోమ, ఆ విధంగా అన్ని రకాలైన పురుగును అది స్టిక్కర్ ద్వారా అంటించుకొని వాటిని వదిలి వెళ్ళలేక ఉండ ఉండటం వల్ల అది చనిపోయే అవకాశం ఉంటుందండి. మీకు చూపిస్తానండి అవి కూడా. సో ప్రజెంట్ మనము ఈరోజు మన వీడియోలో ఏంటంటే ఈ యొక్క స్టిక్కర్స్ అనేవి మనం ఈరోజు తీసుకురావడం జరిగిందండి. ఇవేంటంటే ఎక్కువగా ప్లాంట్స్లో అంటే ఎక్కువగా ఈ యొక్క తోటలో, అదేవిధంగా మన సిటీజీ అంటే సిటీ టెర్రస్ గార్డెన్లో చాలామంది కూడా ఈ యొక్క టెర్రస్ పైన ఎక్కువగా ప్లాంట్స్ అనేవి ఎక్కువ పెద్ద పెద్ద బిగ్ సైజ్ ఆఫ్ ప్లాంట్స్ పెడుతూ ఉంటారు. సో దాంట్లో ఏంటంటే మనము ఎక్కువగా వాటరింగ్ పోస్తూ ఉంటాం. అదేవిధంగా మెయిన్లీ ఆర్గానిక్ వేలో వెళ్ళేలోపు మనం ఏం చేస్తామంటే ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ కంపోజ్ అంతా కూడా మన యొక్క పాట్లో వేస్తూ ఉంటాము. అదేవిధంగా బెల్లము, అదేవిధంగా అరటి, వీటితో వీటితో తయారు చేసిన రసాయనాలు కూడా మనము మన ప్లాంట్స్కి స్ప్రే చేయటం కానీ లేకుంటే కుండీలు ఇవ్వటం వల్ల ఏమవుతుంది, ఎక్కువ స్వీట్నెస్ స్వీట్నెస్ రావటం వల్ల ఏంటంటే ప్లాంట్స్కి ఎక్కువగా ప్లాంట్ అనేది బుష్గా పెరుగుతుంది. కానీ దీనివల్ల మెయిన్లీ ప్రాబ్లం ఏంటంటే pest అనేది ఎక్కువగా వస్తుంది. ఎప్పుడైతే తేమ బాగా ఉంటుందో, ఎప్పుడైతే ప్లాంట్స్కి స్వీట్నెస్ ఉంటుందో, ఎప్పుడైతే మనకి ఎక్కువగా హెవీగా బుషెస్గా బ్రాంచెస్ బ్రాంచెస్గా మనకి ఎప్పుడైతే మనకి మొగ్గలు వస్తున్నాయో అప్పుడు ఎల్లో అట్రాక్షన్కి ఏమవుతుందంటే ఎక్కువగా పురుగు వచ్చే అవకాశం ఉంటుంది. సో దీంట్లో మనకి మంచి చేసే పురుగు ఉంటుంది, అదేవిధంగా మనకి చెడు చేసే పురుగు కూడా ఎక్కువ ఉంటుంది. సో ఈ చెడు చేసే పురుగు ఏమవుతుంది అంటే ఆ యొక్క యొక్క కాండాన్ని తినటమే కాకుండా వచ్చే ఫ్రూట్ని ఆపడానికి ఎక్కువగా ఆస్కారం అనేది ఉంటుందండి. సో దానిలో మనం ఈ ఈ రోజు ఏం చేసామంటే స్టిక్స్ అనేవి మనము తీసుకురావడం. ఇదేంటి ఇదేంటంటే సురక్ష స్టిక్కర్ స్టిక్స్ అండి, ట్రాప్స్, ఇవి sticker traps. సో మన గార్డెన్లో మనము పోయినసారి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కూడా మనము ఈ యొక్క సురక్ష sticker ట్రాప్స్ అనేవి మనం తెచ్చామండి. దాదాపు కొన్ని వందల వేల ఆర్డర్స్ అనేవి మనము డిస్ట్రిబ్యూట్ సక్సెస్ఫుల్గా చేశాము. సో అదే ప్రాబ్లంలో చాలామంది కూడా ఎప్పుడు కూడా అదే ప్రాబ్లం మన కస్టమర్స్ ఇప్పుడు అడుగుతూ ఉన్నారు. సో ఈ విధంగా గార్డెనింగ్ ఇబ్బంది అయిపోతుందండి, చలికాలం ఎంత స్ప్రే చేసినా సరే ప్లాంట్స్ అనేవి బుష్గా ఉంటున్నాయి, కానీ ఈ యొక్క తేనె పురుగులు అదేవిధంగా ఆ యొక్క ఫెర్టిలైజర్స్ వాడినా సరే మనకి తెల్లదోమ పచ్చదోమ అనేది మిల్లీ బగ్స్ అనేవి పోవట్లేదని చెప్పేసి అని చాలామంది కూడా కామెంట్ చేస్తూ ఉన్నారండి. సో అందరి కోసం అని చెప్పేసి మనము సురక్ష స్టిక్కీ ట్రాప్స్, ఈ యొక్క ట్రాప్స్ అనేవి మనము ప్రజెంట్ వచ్చేసి టూ టైప్స్ ఆఫ్ ట్రాప్స్ ఉన్నాయండి. ఒకటి ఎల్లో, ఒకటేమో బ్లూ కలర్లో మన దగ్గర సేల్లో ఉన్నాయండి. సో ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఎల్లో కలర్ ట్రాప్ వచ్చేసి మనము సింపుల్గా మన గార్డెన్ సింపుల్గా మనము అప్లై చేసుకోవచ్చు అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువగా మెయిన్లీ మనకి నేను చెప్పిన అన్ని రకాలైన పురుగు ఎక్కువగా మనకి చిక్కుడు కానీ, లేకుంటే దోస కానీ, కాకరకాయ కానీ, బీర కానీ, సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ తీగగా పాకేయి, లేకుంటే వంకాయ కానీ, బెండకాయ కానీ, ఇలా ఎక్కువగా మనకి ఏవైతే బాగా హెవీగా బుషిగా మనకి ఫ్లవరింగ్ వస్తుందో అలాంటి వచ్చిన సందర్భాల్లో మనము చక్కగా ఇలా సురక్ష అని చెప్పేసి ఈ విధంగా మనకు పైన ఈ విధంగా స్టిక్కర్ ఉంటుందండి. సో ఈ స్టిక్కర్ని మనము ఏమి లేదు సింపుల్గా ఈ విధంగా ఈ విధంగా సింపుల్గా మనం లేయర్తో పీకేసుకుంటే ఈ విధంగా సేమ్ ఈ విధంగా లేయర్ పీకేసుకుంటే ఇదంతా కూడా గమ్ము చూడండి, ఒక ఓన్లీ ఒక ఫింగర్తోనే ఆపేస్తా చూడండి. ఇదంతా గమ్ము అంటే చూడండి ఈ విధంగా ఇదంతా కూడా గమ్ము మనకి ఇటు వన్ సైడ్ ఉంటుంది, టూ సైడ్ టూ టైప్స్ కూడా మనము ఇదంతా ఓపెన్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ విధంగా మనము ఈ టూ టైప్స్ కూడా మనము ఈ విధంగా ఓపెన్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా గమ్ము ఇంకా. సో ఈ విధంగా మనం ఉన్న చోట వీటి ఇలాగా ఈ తాళ్ళతో ఇట్లాగా ఉన్న చోట ఈ తాళ్ళతో మనం ఇలా కట్టేసుకోవటం అనేది ఎల్లో ఎల్లో అట్రాక్షన్ వల్ల ఏమవుతుందంటే ప్లాంట్స్ అనేవి ఏదన్నా పురుగు కానీ ఏదైనా సరే వచ్చేసి ఎల్లో అట్రాక్షన్కి వచ్చేసి ఇలా వాలిపోతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి అంటే ఇది ఉంది కదండి, ఇది ఇలా వచ్చేసి ఈ విధంగా ఇలా వాలిపోతూ ఉంటుంది ఇలాగా. సో ఇలాగ వాలిపో సందర్భంలో మనకి ఎల్లో అట్రాక్షన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదైనా పురుగు తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఏదైనా సరే ఈ ఎల్లో అట్రాక్షన్కి ఏమవుతుందంటే వచ్చే సడన్గా వచ్చేసి అలా అతుక్కుంటుంది. సో ఎప్పుడైతే అలా అతుక్కుంటుందో ఇది ఎక్కువగా ఇందులో జిగురు పదార్థం విషవాయువు ఉంటుంది కాబట్టి అదేవిధంగా వీటిలో స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో చాలామంది బయట మార్కెట్ ఏంటంటే ఇవి స్టిక్స్ ఉంటాయి కానీ వీటిలో ఏంటంటే ఓన్లీ కెమికల్స్ ఏ ఉంటుంది కానీ దీంట్లో ఏంటంటే కెమికల్తో పాటు స్వీట్నెస్ అనేది యాడ్ చేస్తారండి. ఈ సురక్ష ఏంటంటే స్వీట్నెస్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఈ కెమికల్ వాసన కొన్ని కొన్ని పురుగు రాదు. బట్ ఏంటంటే ఈ కెమికల్లోనే స్వీట్నెస్ అనేది కలపటం వల్ల ఆ స్వీట్నెస్ స్మెల్కి అన్నీ కూడా పురుగు అట్రాక్షన్ అయిపోయి ఈ విధంగా మనకి ఈ విధంగా ఇట్లా లోనికి ఇట్లా ఎప్పుడైతే మనకి ఇట్లా వదిలేస్తుందో అట్లా రాగానే ఈ విధంగా అన్నీ కూడా అన్ని రకాలైన పురుగు కూడా చక్కగా దీనికి అతుక్కుపోతుంది. సో దీనివల్ల ఏంటంటే మనకి ఎక్కువగా అమౌంట్ అనేది భారం తగ్గుతుంది. మనం ప్లాంట్స్కి ఫెర్టిలైజర్స్ అంటాం కానీ ఎక్కువగా మనకి పురుగులు వచ్చే వ్యాపించడానికి వచ్చిన అవకాశం అనేది తక్కువగా ఉంటుంది. మనం స్ప్రే చేసుకునే మనం వీక్లీ వీక్లీ స్ప్రే చేసుకున్నా సరే ఈ చిన్న చిన్న మన కంటికి కనిపించిన దోమంతా కూడా మనకి నైట్ పూట కానీ మార్నింగ్ కానీ ఈ యొక్క సనికి ఇది ఎక్కువగా అట్రాక్షన్ కావటం వల్ల ఏమంటే ఆ వచ్చే పురుగు అంతా కూడా సడన్గా ఇలా వాలిపోతూ ఇలా వాలిపోతూ వాలిపోతూ ఉంటుంది. సో ఇటుపక్క అటుపక్క లోపల అంటే మనం ఇటు గార్డెన్ పెడతాం కదండి, ఇటు ఎదురుగా వచ్చేవి ఇటు లోపల నుంచి వచ్చేవి కూడా మనకి బ్యాక్ సైడ్ ఉంటుంది కాబట్టి ఈ రెండేమో మనకి వాలిపోతూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే ప్లాంట్స్ అనేవి చక్కగా హెల్తీగా ఉంటాయి. సో దీని దీంట్లోనే ఏంటంటే మనకి దీంట్లోనే స్మాల్ సైజ్ ఉంటుందండి. సో ఇదేంటంటే ఎక్కువగా మనకి లీఫ్ వెజిటేబుల్స్ కానీ లేకుంటే ఫ్లవర్స్ కానీ, సో అలాంటి సందర్భాలు ఎక్కువగా అంటే లీఫ్ వెజిటేబుల్స్ కానీ ఫ్లవర్స్ కానీ బాగా హెవీగా ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఏంటంటే త్వరగా ఈ యొక్క మిల్లీబగ్స్ రావటం కానీ తెల్లదోమ పచ్చదోమ రావటం కానీ ఆకంతా ముడతపడిపోవటం కానీ అసలు అలా సందర్భాలు ఎక్కువగా మనకి ఫేస్ చేస్తూ ఉంటాము. కాకరకాయ, సొరకాయ, బీరకాయ ఎక్కువగా మనకు క్రాప్ వస్తుంది కదా. సో అలాగ తీగ బాకే సందర్భాలు ఏంటంటే మనం పెద్ద పెద్ద వాడుకోలేం కాబట్టి ఇలాంటి చిన్న చిన్న కొన్ని చక్కగా మనం ఇలా తీసేసుకొని ఇలా తాళ్ళు కట్టేసుకొని సొరకాయ తీగలు ఇలా కట్టేసుకోవటం వల్ల ఏంటంటే ఈ ఎల్లో అట్రాక్షన్ ఉండటం వల్ల ఏంటంటే మనకి మార్నింగ్ కానీ ఈవినింగ్ టైంలో మనకి ఎక్కువగా మెరుస్తూ ఉంటుంది కాబట్టి అన్ని రకాలైన పురుగు కూడా దీనికి అట్రాక్షన్ అవుతూ ఉంటుంది. సో ఇలా అట్రాక్షన్ అవ్వటం వల్ల ఏంటంటే పురుగు అంతా కూడా చనిపోతూ ఉంటుంది, మనకి ఫెర్టిలైజర్స్ కొట్టే బాధ ఉండదు. సో దీనివల్ల ఏంటంటే ఈ యొక్క స్మెల్కి ఎప్పుడైతే పురుగు అనేది చనిపోతూ ఉంటుందో ఆ చనిపోయిన పురుగు స్మెల్కి పక్కన పురుగులన్నీ కూడా ఇటు మన ప్లాంట్కి దరిచే దరిచేరకుండా కూడా ఉంటుందండి. ఇవి సిటీజీలో కూడా వాడుకోవచ్చు. సో మనం వీటిని ప్రజెంట్ మనము three types of three types of traps అని మనం ఈరోజు సేల్ చేస్తున్నామండి. ఇది వంట ఇదేమో ఇది వచ్చేసి ఇది ఫస్ట్ పెద్దది, దీంట్లోనే మనకి ఈ కలర్ ఉంటుంది. దీంట్లో మనకి సిటీజీలో మనం ఈ దీని ఎలాంటి రకాలను వాడుకోవచ్చు అండి. సో సిటీజీలో దీనికంటే కూడా the best choice ఇదే ఎక్కువగా మనం వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదేంటంటే మనకి ఎక్కువగా పెద్ద పెద్దగా ఉంటాయి కాబట్టి మనకి చాలా వరకు హెవీగా మనకి పురుగులు బాగా ఎక్కువగా మనకి ఉండటానికి ఆశ అవకాశం ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఎక్కువ పడుతూ ఉంటాయి. సో ఎవరికైతే ఇలాంటి స్టిక్స్ ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనము ఆల్ ఇండియా మనము డెలివరీ చేస్తామండి. సో ఇలా స్టిక్కర్స్ వాడుకోవటం అనేది మనకి టైమింగ్ కలిసి వస్తూ ఉంటుంది. అదేవిధంగా మన గార్డెన్ కూడా ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ మనకి వేవ్లోనే ఎక్కువ అంటే మొత్తం కూడా ప్యూర్గా మనము ఆర్గానిక్ రూప్ వేవ్లో మనకి వెళ్ళిపోవడానికి కూడా మనకి సూపర్గా మనకి బెస్ట్ చాయిస్ అనేది ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనము ఓన్లీ సిటీజీలోనే సిటీ టెరస్ గార్డెన్లోనే వాడుకోవచ్చండి. సో వీటిలో మాత్రము కెమికల్ ఉన్నా సరే మీ ప్లాంట్స్ ఎలాంటి ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదు. మీకు విత్ ఇన్ విత్ ఇన్ మీకు ఎప్పుడైతే పురుగు వచ్చి వాలుతుందో వాలిన విత్ ఇన్ వన్ మినిట్లోనే పురుగు అంతా కూడా చనిపోతుందండి. సో దీనివల్ల ఏంటంటే మనకి క్రాప్ ఎక్కువగా వస్తుంది. చలికాలంలో ఎక్కువగా క్రాప్ రావాలి, ఎక్కువగా హార్వెస్ట్ తీసుకోవాలి, ఎక్కువ ఫ్లవర్స్ రావాలంటే మాత్రము ఒకసారి ట్రస్ట్గా నమ్మి వీటిని వీటిని కొనుక్కోండి. సో వీటి ప్రైజెస్ ఎంత అని చెప్పేసి మనము వాట్సాప్లో ఎవరైతే మీరు కావాలని చెప్పేసి అనుకుంటారో వారు చక్కగా మనము పూర్తి అమౌంట్ పూర్తి వివరము అనేది వాట్సాప్లో చెబుతూ ఉంటామండి. సో ప్రజెంట్ మన దగ్గర అయితే చాలా బల్క్ ఆర్డర్ ఉంది. ఎవరికైతే గార్డెనింగ్లో స్టార్ట్ చేసుకుంటే, ఎవరికైతే నేను చెప్పిన విధంగా ప్లాంట్స్ అనేవి కూడా మీకు ఈ విధంగా పురుగుతో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో, దాన్ని నివారించలేకపోతున్నారో వారందరూ కూడా the best choice అనేది మనం చెప్పుకోవచ్చు అండి ఈ యొక్క స్టిక్కీ ట్రాప్స్ అనేవి. సో వీటిని మనం సింపుల్గా కూడా మనము సింపుల్గా మనం కూడా వీటిని కట్టేసుకోవచ్చు. చక్కగా వీళ్ళు ఇలా హోల్స్ ఇస్తూ ఉంటారు, వాటిని తాళ్ళతో మనకి ఎక్కడ కావాలంటే అక్కడ కట్టేసుకోవచ్చు. లేదు కూడదంటారా, మీ టబ్స్ ఎక్కువగా ఉంటే దానికి ఒక కర్ర పెట్టేసుకొని, ఇలా ఒక కర్ర ఇట్లా బ్యాక్ సైడ్ కర్ర పెట్టేసుకొని కర్ర కూడా మనం ఈ విధంగా కట్టేసుకోవచ్చు అండి. సో దీనివల్ల ఏంటంటే మనకి మనీ కలిసి వస్తూ ఉంటుంది. మీకు పురుగుందా లేదా అని చెప్పేసి భయం భయంతో రోజు మార్నింగ్ లేసేసి పురుగుందా, ఎవరికొకరు వర్కర్ ఫోన్ చేసి స్ప్రే కొట్టండి అని చెప్పేసి అని కొట్టే బాధ కూడా మనకి తక్కువ, మనకి ఈ యొక్క మెయింటెనెన్స్ అనేది తగ్గిపోతూ ఉంటుందండి. సో స్టిక్కీ రేట్స్ కూడా మీకు చెప్పాలనుకుంటే చెప్తానండి. సో ఈచ్ వన్ స్టిక్కీ వచ్చేసి ఇట్లాంటిది, ఇది ఎల్లో కానీ ఈ గ్రీన్ కానీ ఈచ్ వన్ స్టిక్కీ వచ్చేసి యాభై రూపాయలు మనం సేల్ చేస్తూ ఉన్నాము. ఇది ఈచ్ వన్ వచ్చేసి యాభై రూపాయలు. ఇది వచ్చేసి కేవలం మీకు ట్వంటీ రూపీస్కి మన సేల్ పడుతూ ఉంటుంది. ఇవి వచ్చేసి మినిమం వచ్చేసి ఇవి ఇవైతే మాత్రము మినిమం వచ్చేసి ఫోర్ తీసేసుకోవాలి. ఇవైతే మాత్రం మినిమం వచ్చేసి పది తీసేసుకోవాలి. ఇవి పది తీసుకోవాలి, ఈ ఫోర్ తీసే.